మనము ఇప్పుడు చూసేవి ఏంటంటే కోర్ బర్నింగ్. అందరికీ తెలుసు పొట్ట దగ్గర అండ్ మన చెస్ట్ టైట్గా అందరు అనుకుంటాం కదా యాబ్స్ ఉండాలి ఆర్ మనం ఇలా స్కల్ప్టెడ్ బాడీ అంటే మంచి షేప్లో ఉండాలి అని. దానికి కోర్, మన కోర్ ఫైర్ మీద అంటే మన పొట్ట, అబ్డామిన్ అండ్ రిబ్స్ వీటికి సంబంధించి మనం కనుక యోగాలో చాలా మంచి సొల్యూషన్స్ ఉన్నాయి. అవి ఎవ్రీడే ఒక five minutes or ten minutes fifteen minutes maximum చేసుకున్నా సరే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయండి. అండ్ దీని ఇది కూడా మనం బ్రీత్తో ఇన్కార్పొరేట్ చేసే చేసుకుంటాము. బ్రీత్ దేనికైనా సరే మొత్తం యోగాలో ప్రాణాయామ అంటే బ్రీత్ మీద మన ఫోకస్ అనేది ఇంపార్టెంట్. అండ్ మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు చెప్పుకుంటున్నట్టు సంకల్ప, మనం ఫస్ట్ కోర్ అంటే మన రిబ్స్, అబ్డామన్, టార్సో, ఈ అప్పర్ బాడీని టోనింగ్ ఎలా చేసుకోవచ్చు అని చూద్దాం. దీనివల్ల ఏంటి ఉపయోగాలు? ఉత్తి core only shape or like ఇలా ఫ్యాట్ బర్న్ ఒకటేనా అంటే కాదు. డెఫినెట్గా మన కోర్ యాక్టివ్గా ఉంటే యాక్ట్ మన లైఫ్ స్టైలే మారిపోతుంది, చాలా యాక్టివ్గా ఉండగలుగుతాం. అంటే మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తే ఎవరైనా ఎక్కడికన్నా పిలిచినా ఆర్ మనకి ఏదైనా పని లేవాలంటే తర్వాత చేద్దాంలే, చేద్దాము, లేద్దాము, ఇప్పుడు కూర్చున్నాము, కొంతసేపు ఇంకా కూర్చుందాము, ఇంకా పడుకుందాము, ఇలాంటివన్నీ పోతాయండి. చాలా టకటక యాక్టివ్గా పిల్లల్లాగా మంచిగా యాక్టివ్గా ఉండగలుగుతాము. అండ్ అది మన బాడీలో ఫీల్ అయితే ఆటోమేటిక్గా మన హ్యాపీనెస్ కూడా పెరుగుతుంది. ఎంత మనం మూవ్ అవుతామో అంత మనం హ్యాపీగా ఉంటాం ఆటోమేటిక్గా. సో కోర్ అనేది బోత్, అది మన మైండ్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది, మన హెల్త్కి కూడా మంచిది. సో దీనికి మనము సింపుల్, చాలా సింపుల్ సెట్ చూద్దాము. ఎక్కువ అక్కడ అన్ని ఏజ్ గ్రూప్స్ చేసుకోవచ్చు, చిన్నవాళ్ళు, టీనేజర్స్, మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు, ఉమెన్ అందరూ చేసుకోవచ్చు. మనం ఎక్కడెక్కడైనా వేరియేషన్స్ కావాలి, కొంచెం ఎక్కడైనా ఎవరైనా రెస్ట్ తీసుకోవాలి, స్పైన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అంటే చెప్పు. ఓన్లీ కోర్క్ అనేది స్పైన్ స్పైన్ ఒక్కటి కొంచెము బ్యాక్ పెయిన్ ఇష్యూస్ ఉన్నా లేకపోతే ఏమన్నా న్యాచురల్ యాక్సిడెంట్స్ అవి జరిగినప్పుడు లోవర్ బ్యాక్ are entire స్పైన్లో ఉంటే దానికి ఏం చేయాలో కూడా చూస్తూ చేద్దాము. అది అలాంటి వాళ్ళు తప్పితే మిగతా ప్రతి ఒక్కళ్ళు స్పీడ్గా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసే సిరీస్ చాలా మంచి టోనింగ్ ఉంటుందండి ఎంటైర్ బాడీకి. ఇప్పుడు చూస్తే ఫస్ట్ వజ్రాసనాలకు వచ్చి మనం సంకల్ప ఒకటి తీసుకొని మంచిగా మన కోర్ యాక్టివ్గా ఉంటుంది, మనకి యాక్టివ్ లైఫ్ స్టైల్ కావాలి అనుకొని ఇప్పుడు స్లోగా టేబుల్ పోజ్లోకి వద్దాము. ఇది టేబుల్ కదా, ఫస్ట్ మనం చేసేదానికి స్పైన్కి చాలా రిలేటెడ్ కాబట్టి, స్పైన్ అండ్ స్టమక్కి రిలేటెడ్ కాబట్టి మంచిగా క్యాట్ కౌ స్ట్రెచ్ చేసుకొని ఈ షోల్డర్స్, హ్యాండ్స్ ఉన్నాయి కదా, పామ్స్ ఉన్నాయి కదా, అవి స్ట్రైట్ లైన్లో చూసుకొని హిప్స్, నీస్ స్ట్రైట్ లైన్, ఇలా బ్యాక్ కాదు ఫ్రంట్ ఇలా వంగి కాదు, మంచిగా టేబుల్ లాగా వచ్చి ఇన్హేల్, స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి వెళ్ళి ఎక్సేల్ చేస్తూ, ఎక్సేల్ చేసేటప్పుడు పొట్టని ఇలా లోపలికి తీసుకుంటూ ఎక్సేల్ చేయండి. Inhale, exhale, inhale, exhale. ఇప్పుడు ఇక్కడ నుంచి టేబుల్లోంచి స్లోగా రైట్ పామ్ ముందుకి స్ట్రెచ్ చేసుకొని స్లోగా ఆపోజిట్ లెఫ్ట్ లెగ్ని స్ట్రెచ్ చేసుకుందాము. ఇలా ఉండి ఒక ఫైవ్ బ్రెత్స్ తీసుకోండి. రెస్ట్ చేసేటప్పుడు స్లోగా లెగ్ని హ్యాండ్ మళ్ళీ అదే ఆపోజిట్లో చూద్దాము. లెఫ్ట్ స్ట్రైట్గా చేసుకొని రైట్ లెగ్, ఈసారి రైట్ లెగ్ బయటకు స్ట్రెచ్ చేద్దాం. మీరు అబ్జర్వ్ చేస్తే హెడ్ పైనకి కాదు కిందకి కాదు, ఫ్లాట్గా ఇలా ఉంచవచ్చు. అంటే మ్యాట్ని చూస్తూ ఉంచితే మన స్పైన్ అండ్ నెక్ అనేవి ఒక లైన్లో ఉండడం మంచిది. లెగ్ కూడా ఇలా కిందకి ఇలా పైకి కాకుండా స్ట్రెయిట్ లైన్లో స్పైన్తో ఇన్ లైన్ ఉండేలాగా పెట్టుకొని హ్యాండ్ కూడా ఇన్ లైన్ లాగా పెట్టుకుంటే మీకు డెఫినెట్గా ఇమీడియట్లీ మీకు తెలుస్తాయి. హ్యాండ్స్ దగ్గర థైస్ దగ్గర మీకు ఇమీడియట్ బర్న్ స్టార్ట్ తెలుస్తుంది. మళ్ళీ అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు స్లోగా ఫస్ట్ రైట్ హ్యాండ్ బయటకు తీసుకొని లెఫ్ట్ లెగ్ చేసి ఇలా పైనకి కిందకి కాకుండా స్ట్రెయిట్ లైన్, జస్ట్ హోల్డింగ్. మంచిగా శ్వాస తీసుకుంటూ స్లోగా డ్రాప్ చేసి ఎక్సేల్ చేస్తూ డ్రాప్, మళ్ళీ ఆపోజిట్. ఇన్హేల్ చేస్తూ ఓపెన్, స్ట్రెచ్ చేయాలి. ఇక్కడికి వచ్చి ఇట్లా స్లౌచ్ కాకుండా స్ట్రెచ్, హ్యాండ్ని స్ట్రెచ్ చేయండి, లెగ్ని. ఇలా ఏమవుతుందంటే మధ్యలో మనకి కోర్ నొప్పి వచ్చి ఇలా లెగ్ని రెస్ట్ చేసేయడము ఆర్ వెయిట్ అంతా హిప్ పైన ఆర్ లెగ్ పైన వేస్తాము. అలా కాకుండా మన కోర్ స్టమక్ని వాడాలి. సెంటర్, బాడీ సెంటర్ని స్టమక్ని వాడితే ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేస్తారు అక్కడ స్ట్రెచ్ కూడా వస్తుంది అండ్ మంచి రిలాక్సేషన్ కూడా వస్తుంది. స్లోగా మళ్ళీ ఓపెన్, హోల్డ్, స్లోగా రిలాక్స్ చేద్దాము. ఇంకొకసారి అబ్జర్వ్ చేయండి. ఇన్హేల్, స్ట్రెచ్ చేసి. ఇలాంటప్పుడు ఇంకొకటి ఏమవుతుందంటే వెయిట్ అంతా ఇంకొక హిప్ పైన ఆర్ ఒక సైడ్ పైన ఆర్ ఒక చేయి పైన వేసేస్తాం. అంటే పడిపోతున్నాం అనిపించి ఇలా సైడ్కి బెండ్ అవుతాము. ఏం లేదండి, అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా స్టమక్ ఏరియాని వాడుకుంటే అదే కోర్ మనకి చాలా గట్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎక్సేల్, ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్, రిలాక్స్ అని చెప్పి శిశువాసనాలు.
ఇది చాలా సింపుల్గా కనిపిస్తుంది కానీ మన హ్యాండ్స్, థైస్, లెగ్స్ ఫ్యాట్ చాలా రోజుల నుంచే మా మేమేం ఎక్సర్సైజ్ చేయట్లేదు, మేము అలానే ఉన్నామంటే కూడా ఇది సింపుల్ అండి. ఇది స్టార్ట్ చేసుకుంటే ఇమ్మీడియట్గా మీకు రిజల్ట్స్ తెలియడం స్టార్ట్ అవుతాయి. మంచిగా టోనింగ్ వస్తుంది, హ్యాండ్స్కి లెగ్స్కి కూడా మంచి టోనింగ్ వస్తుంది. ఇందులోనే ఇంకొక వేరియేషన్ చూద్దాం. ఇప్పుడు టేబుల్లో వచ్చి మెయిన్ ఏంటంటే దీంట్లో హోల్డింగ్. మనము ఓపెన్ చేసినప్పుడు హోల్డ్ చేయాలి బ్రెత్తో. హోల్డ్ అంటే పడిపోతున్నాం అనిపిస్తుంది, లేకపోతే డ్రాప్ చేసేద్దాము పర్వాలేదు మళ్ళీ చేద్దాము అనిపిస్తుంది. త్రీ బ్రెత్స్, అలాంటప్పుడు త్రీ ఫస్ట్ టైం చేసేవాళ్ళు త్రీ మూడు త్రీ బ్రెత్స్కి హోల్డ్ చేస్తాను చేయగలుగుతాను అనుకొని ఉంటే ఆ గ్యాప్లోనే మీ బాడీ మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తుంది. త్రీ ఈజీ ఉన్న వాళ్ళు ఫైవ్, స్లోగా ఈ ఒక్క ఈ ఒక్క దాన్ని మనం ఎయిట్ టెన్ బ్రెత్స్ ఎలా వీలైతే అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళి తర్వాత రిలాక్సేషన్ చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు చూసాం కదా, అది చేయంగానే శిశు శిశువాసనాలో కానీ పప్పి పోజ్లో కానీ రిలాక్స్ అయితే బాడీ మనది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట రిజల్ట్స్ని.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.